తెలంగాణలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న ఉప ఎన్నిక ఏదైతే ఉందో ఉప ఎన్నిక రసవత్తంగా మారనుంది. దివంగత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో అక్కడ ఖాళీ ఏర్పడంతో ఎన్నికల సంఘం ఉప ఎన్నికను ప్రకటించింది. అయితే బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత నిలబెట్టగా, మా అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ నిలబెట్టారు. అదేవిధంగా మీరు మూడో అభ్యర్థి బీజేపీ అభ్యర్థి నుంచి ఉత్కంఠభరితమైన పోటీ నెలకొంది. అందులో కాంగ్రెస్ నాయకుడిగా వెలుగొందుతున్న ఇప్పుడు మాజీ హైదరాబాద్ మాజీ మేయర్, జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రంగంలోకి వచ్చారు. ఆయన పేరును ఈరోజు బీజేపీ కార్యాలయంలో జరిగిన ఎన్నికల సంఘం ఎలక్షన్ మీటింగ్ కమిటీ ఏదైతే ఉందో, మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో, ఆ మేనేజ్మెంట్ కమిటీలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి అభయ్ పాటిల్, అదేవిధంగా శాసనసభాపక్ష లీడర్ మహేష్ రెడ్డి గారు పాల్గొన్నారు. వీరందరి సమక్షంలో ఉంటుండగానే బొంతు రామ్మోహన్ అయితే బాగుంటుందని ఎంపీ అరవింద్, నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఆయన పేరును సూచించారు. ఆయనకైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం మంచి పేరు ఉండడంతో పాటు జిహెచ్ఎంసీ మేయర్గా నగర వ్యాప్తంగా మంచి పేరు కూడా ఉంది. అదేవిధంగా ఆయన ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ కలిగి ఉన్నాడు కాబట్టి, చక్కని క్రమశిక్షణ కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన పేరైతే బాగుంటుంది అని ఆయన సూచించారు. దీనికి పార్టీ అధిష్టానం కూడా కొంత సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తుంది. మరో రకంగా చూసుకుంటే జూబ్లీహిల్స్ లో త్రిముఖ పోటీ ఖాయమని ఖచ్చితంగా తెలుస్తుంది. అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పై కొంతమేర విముఖత ఏర్పడినప్పటికీ ఎట్టకేలకైతే ఆయన పేరునే అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం సూచించింది. అదేవిధంగా బొంతు రామ్మోహన్ ఏదైతే బీజేపీ నుంచి పోటీ చేస్తారని ఈరోజు ఎంపీ అరవింద్ ఆ పేరును ప్రతిపాదించారు. ఆ మేరకు కూడా అక్కడ కదలిక కనిపిస్తోంది. ఆ కదలికలో భాగంగానే బొంతు రామ్మోహన్ పార్టీ పరంగా చూసుకున్నట్టయితే, వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే నియోజకవర్గంలో ఏదైతే ఎల్లారెడ్డి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోకి వస్తుందో, ఎల్లారెడ్డి కూడా ఆయన అత్తవారి ఇల్లు కావచ్చు, వాళ్ళు ఈయన మున్నూరు కాపు అయినప్పటికీ ఆయన వారి భార్య యాదవ్ కావడంతో ఖచ్చితంగా అక్కడ గెలుపు అవకాశాలు ప్రభావితం చేస్తుంది. అలాగే గెలిచే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు నవీన్ యాదవ్ కాబట్టి అక్కడ యాదవ్కు ఇక్కడ మరో బొంతు రామ్మోహన్ కూడా యాదవ్ నుంచి మంచి సపోర్ట్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పాత దివంగత ఎమ్మెల్యే భార్య ఎవరైతే ఉన్నారో సునీతికి పూర్తిగా పార్టీ బలంతో పాటు సానుభూతి పవనాలపైనే ఆధారపడి ఎన్నికల రంగంలో దిగుతుంది. మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికైతే రసవత్తరంగా త్రిముఖ పోటీ ఖాయంగా తెలుస్తుంది. ప్రస్తుతానికి బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించగా అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రకటించగా రేపో ఎల్లుండో బీజేపీ అభ్యర్థిని కూడా ప్రకటిస్తారు. మరోవైపు తెలుగుదేశం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తమకు మంచి పట్టుంది కాబట్టి తాము కూడా అభ్యర్థిని నిలబడతామనే ప్రచారం జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో ఏదైతే కూటమిగా ఏర్పడ్డాయో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు, మరి తెలంగాణలో పొత్తు కొనసాగిస్తాయి. పొత్తు కొనసాగించినట్టయితే బీజేపీ అభ్యర్థి వస్తాడా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వస్తాడా, మూడో అభ్యర్థిగా వేచి చూడాల్సిందే. వీరిలో మొత్తానికి చూసుకున్నట్టయితే గెలుపు భారీ హోరాహోరీగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.